ఎలాంటి మినప్పప్పు వాడకుండా ఆయిల్ తక్కువగా ఉండే వడలండి ఇవైతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే వడలు, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉన్నాయండి. ఎంత టేస్టీగా చాలా బాగా వచ్చాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాల్టి వీడియో ఏంటంటే అన్నంతో వడలండి. అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపము. ఇది అన్నంతో అయితే వడలు చాలా బాగుంటాయండి. ఎప్పుడూ ఒకే రకం కాకుండా ఎప్పుడైనా మిగిలిన అన్నం ఉంటుందంటే చిత్రాన్నం ఇలా చేసుకుంటూ ఉంటారు. ఒకసారి వడలు చేసి చూడండి ఎలా ఉంటుందో చూసేద్దాం. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. అన్నంతో వడలండి చాలా బాగుంటాయి. ఎలా చేయాలో చూసేద్దాము. ఒక కప్పు రైస్ తీసుకున్నా అండి. అలానే ఒక నాలుగు ఆనియన్స్, చిన్న అల్లం ముక్క, ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పెరుగు అండి ఒక రెండు స్పూన్లంతా తీసుకుంటే సరిపోతుంది. అలానే కొద్దిగా బొంబాయి రవ్వ, అలానే తగినంత ఉప్పు, జీలకర్ర. అంతే అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా ఈవినింగ్ టైం స్నాక్గా చేసి పెట్టామంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో రైస్ తీసుకుంటున్నా అండి. ఇక్కడ చూడండి, రైస్ అయితే నేను వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. చూడండి, ఇందులోనే పెరుగు ఒక రెండు స్పూన్లంతా పెరుగు అయితే సరిపోతుంది. అలానే బొంబాయి రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ, జీలకర్ర, అలానే ఉప్పు మొత్తం అయితే అన్నీ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేట్టు ఒక కప్పు వాటర్ అయితే వేసుకొని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది ఒక బౌల్లో అయితే తీసేసుకున్నాం. చూడండి, ఇలా వెడల్పాటి బౌల్లో అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. చూసారా, చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. చూడండి, ఇందులోనే కొద్దిగా బియ్యపు రవ్వ వేస్తున్నాను. ఇది కూడా వేసి బాగా కలపాలండి. అలానే ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, అలానే అల్లం తరుగు, చూడండి, అలానే ఆనియన్, టమోటో చిన్నగా కట్ చేసుకొని చూడండి, ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అయితే అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారా, ఇలా వడల పిండి వడలు వేసుకునే విధంగా పిండి అయితే ఇలా తడుపుకోవాలండి. మొత్తం అంతా కలిసేట్టు కలిపేసుకుంటే సరిపోతుంది. ఒకసారి చూసారా, ఇలా మొత్తం అంతా పిండి ఒకే దగ్గరికి రాకుండా మొత్తం అంతా కలిసేట్టు కలిపేసుకోవడం. ఫ్రెండ్స్, ఇలా టెన్ మినిట్స్ అయితే ఉడికించుకున్నాం కదా. చూసారా, వేడి వేడిగా వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ రెడీ అయ్యాయా లేదా చూసేద్దాం. చూసారా, అసలు ఏం అడ్డుకోవడం లేదు కాబట్టి ఇక్కడ ఈజీగా వడలు అయితే ప్రిపేర్ అయ్యాయండి. ఇప్పుడైతే ఇవి తీసేద్దాము. ఇలా వేడిగా అయ్యాయి, వాటర్ వాటర్ అయితే ఇలా అయ్యాయి. చూడండి, ఇంకా వడలు అయితే ఈజీగా తీసుకోవచ్చండి. ఇలా ఇక్కడ అతుక్కొని ఉంటాయి. కొంచెం మనం ఇలా లూజ్ చేస్తామంటే విరిగిపోకుండా బాగా వచ్చేస్తాయండి. చూసారా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, చల్లారాక చూసారా ఎంత బాగా వచ్చాయో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక ప్యాన్ అయితే పెట్టి ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఆయిల్తో ఈ వడలని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ ఆయిల్ వేసాం కదా, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఎండుమిర్చి వేస్తే బాగుంటుంది. అలానే పసుపు, కారము, నువ్వులు. చూడండి, కొద్దిగా నువ్వులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడటానికి కూడా అలానే తినడానికి కూడా చట్పటా ఉంటుంది కొద్దిగా. చూడండి, ఇలా అయ్యాక కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు పసుపు, అలానే కారం, కొద్దిగా సాల్ట్ కూడా అండి కొద్దిగా వేసేసి మొత్తం బాగా కలపాలి. చూడండి, మొత్తం ఇలా మొత్తం అంతా అయ్యాక ఇప్పుడు ఇందులో కొద్దిగా టమాటో కెచప్ కానీ పిల్లలు చాలా బాగా ఇష్టపడతారండి. ఇలా ఇచ్చారంటే కదా, మొత్తం అయితే అంతా ఇలా కలిపేసుకొని ఇప్పుడైతే వడలు వేసుకోవడం. ఒక్కొక్కటిగా ఇలా వడలు వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వడలైతే పోపు అయితే పెట్టుకొని మొత్తం ఇలా అన్నిటికీ అయ్యేలా మొత్తం ఇలా చేసుకోవాలండి.
ఇలా సర్వింగ్ ప్లేట్లో ఒక్కొక్కటి పెట్టుకున్నామంటే వేడివేడిగా వడలైతే రెడీ. చూడండి, తక్కువ ఆయిల్తో వడలైతే రెడీ అయ్యాయి. ఇలా ఇలా చేసి పెట్టారంటే ఒక్కటి మిగల్చకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉండే వడలండి. చూసారా, లోపల అంత స్టఫీగా చాలా బాగుంది. చూసారా, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అలా ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ వీడియో నచ్చితే. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching. ఇలా వడలైతే ఆయిల్ రాసుకొని కొద్దిగా ఇలా వడల్లాగా చేసుకున్నామంటే చూసారా, చాలా అంటే చాలా బాగుండే Vada అయితే రెడీ అయింది. ఇప్పుడైతే ఇవి ఆవిరికి పెట్టుకోవాలండి. ఆయిల్ లేకుండా హెల్త్కి ఆరోగ్యకరంగా చేసుకునే వడలండి ఇవైతే. చూడండి, ఇక్కడ ఒక గిన్నె అయితే తీసుకున్నా, ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఇక్కడ ఆయిల్ అంతా అంటించానండి. ఇప్పుడైతే ఈ వడల్ని మనము ఇలా పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుంటే టేస్టీగా ఉండే వడలండి. ఇలా నెమ్మదిగా పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేనైతే ఇలా స్టీమ్ చేస్తున్నాను. ఒక పెద్ద గిన్నెలో వాటర్ వేసేసి ఇక్కడ బొక్కల గిన్నె ఉంటుంది కదా, ఇదైతే పెట్టేస్తున్నాను. ఇవి ఒక పది నిమిషాలు ఇలా ఉడికించుకున్నామంటే వేడి వేడిగా వడలైతే రెడీ. చూడండి, ఇలా ఒకటి ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇక్కడ వడలు ఉడికాయో లేదో చూసేద్దాము. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ లోపల అంటే ఏం రావడం లేదు, ఇక్కడ పర్ఫెక్ట్గా ఉడికాయనండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇవైతే ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందామండి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా ఇక్కడ ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. చూడండి, చాలా అంటే చాలా వేడిగా ఉన్నాయి. చూసారా, అస్సలు ఆయిల్ లేకుండా ఇలా మనము వడలైతే ఉడికించుకోవాలి. ఇక్కడ దీనికి పోపు అయితే పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా అయితే ఇక్కడ వడలైతే రెడీ అయ్యాయి. చూడండి, అదేవిధంగా ఇంకొకసారి కూడా పెట్టేసుకున్నామంటే వడలన్నీ పూర్తిగా ఇక్కడ స్టీమ్ చేసుకోవాలండి. ఇలా కొద్దిగా ఆయిల్ రాసుకుంటే ఇవి అతుక్కోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి, మిగతా పిండి కూడా ఇలానే పెట్టేసుకోవడమే వడలు చేసుకుని. చూడండి, మిగతా కూడా ఇలా అన్నీ పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకున్నామంటే చాలండి. ఈజీగా ఆయిల్ తక్కువగా ఉంటే ఈ వడలండి చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకున్నామండి.